హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sreshta Home Videos.
పన్ను పోతాయి.
వేసే మళ్ళీ తర్వాత. అయ్య బాబోయ్, కెరిసద్దే.
ఇదిగో ఇదిగో అమ్మో.
అయ్యో.
ఏమవ్వ, ఇదిగో నువ్వు అనుకోవాలా ఏమవ్వ?
చీ అంటే.
చీటి పీత.
పీతలు పీతలు.
మండ పీత అని మండ.
శ్రేష్ట.
గట్టిగా. పీతలమ్మ డాడీకి ఇష్టం కదమ్మా.
మొత్తం కాలు తీసే, సగం సగం తీసే.
వద్దా సన్న ఎలా ఇంకో పీత కొనటం సో అంటే పోతాయి. పోతుంది కదా. ఇదిగో.
కరిసద్ది.
ఇదిగో పుల్లు బాబు, ఈ పుల్లు అమ్మ ఇది.
దాంట్లో పెట్టి పెట్టేసింది దాంట్లో. కరిసద్ది.
పీత వేసుకుంటావా? పప్ప తింటావా? ఆమ్మ తింటావు. ఏమంటావు? ఆమ్మ అమ్మ తింటావా? తింటావు.
చీ.
అద్దు.
ఇదేంటి? ఓ తింటావు ఇది. పట్టుకో. ఇదిగో. బెదిరేస్తుందా? నువ్వు ఎత్తే కండలాగాను బాబు. చేసేనా? అయ్యో, కవరెత్తావా?
పీతల్లో ఉప్పేసి మంచిగా వాష్ చేసిన తర్వాత మనం ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేయాలి. ఒక టమాటా వేసాను. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు పీతలు యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం బాగా కలుపుకొని మంచిగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు, కారం, మనకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ కుక్ చేశాను. 5 మినిట్స్ కుక్ చేసిన తర్వాత మనం ఒకసారి బాగా కలుపుకొని వాటర్ వేసుకోవాలన్నమాట. కుక్ అవడానికి ఎక్కువ టైం పడుతుందండి, తొందరగానే ఉడుకుతుంది. కొంచెమే వాటర్ వేసాను. తర్వాత మనం మసాలా పౌడర్ వేసి లాస్ట్లో కొత్తిమీర యాడ్. పీతల కర్రీ రెడీ.